68 సంవత్సరాల వయసున్న మన మెగాస్టార్ చిరంజీవి గారు మరొక ఘనత తన అకౌంట్లో వేసేసుకున్నారు. అదే పద్మవిభూషణ్. ఈ సంవత్సరం పద్మవిభూషణ్ అవార్డుని ప్రెసిడెంట్ చేతుల మీదుగా అందుకోబోతున్న చిరంజీవి గారు ఈ జనవరి 29న బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్న తన తల్లి అంజనాదేవి గారి బర్త్డే సెలబ్రేషన్ని ఇంట్లోనే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. అలాగే శ్రీజ కొణిదెల పిల్లలైన నవిష్కి, నివృత్తి తన తాతమ్మ కోసం స్పెషల్ బర్త్డే డెకరేషన్తో ఆమెను సర్ప్రైజ్ చేసినట్టుగా తెలుస్తోంది. అలాగే నాగబాబు గారు బొకేతో తన అమ్మకి బర్త్డే విషెస్ తెలియజేశారు. ఈ బర్త్డే సెలబ్రేషన్స్లో అంజనాదేవి గారి మరొక కొడుకు పవన్ కళ్యాణ్ మాత్రమే మిస్ అయినట్టు తెలుస్తోంది. అంజనాదేవి గారి బర్త్డే సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చిరంజీవి గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ మాకు జన్మనిచ్చిన తల్లికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ తెలియజేశారు. మరి చిరంజీవి గారి అమ్మాయిన అంజనాదేవి గారి బర్త్డే సెలబ్రేషన్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.